ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏడాది వరకు గుడికి వెళ్ళొద్దా? అసలు నిజం ఏమిటి? పుట్టుక చావు మన చేతిలో ఉండదు. సమయం వచ్చినప్పుడు అవే జరుగుతూ ఉంటాయి. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం పుట్టిన చనిపోయిన సమయంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒక కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తిని డబ్బు చెప్పులతో పాడిపై తీసుకెళ్లి దహనం లేదా ఖననం చేస్తారు. అయితే ఈ సమయంలో వ్యక్తి కుటుంబ సభ్యులకు సూతకం ఉంటుంది అంటారు. వారం రోజుల పాటు వీరిని ఎవరు ముట్టుకోకుండా ఉంటారు. పదకొండు రోజుల తర్వాత పెద్ద కర్మ కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ తర్వాత ఏడాది పాటు దేవాలయకు దేవాలయాలకు వెళ్ళొద్దని చెబుతూ ఉంటారు. అసలు వీరు దేవాలయాలకు ఎందుకు వెళ్ళకూడదు? కొందరు పండితులు చెబుతున్న విషయం ఏమిటి అంటే, ఇంట్లో ఎవరైనా చనిపోతే వారిని అపవిత్రులుగా భావిస్తారు. ఇలా ఉన్నంతకాలం సూతకం అని అంటారు. అంటే పదకొండు లేదా పదమూడు రోజుల పాటు సూతక కాలం ఉంటుంది. అయితే ఈ పదమూడు రోజుల పాటు చనిపోయిన వ్యక్తి కోసం ప్రత్యేకంగా ఉండాలి. ఏ విధమైన శుభకార్యాలు నిర్వహించకుండా, ఎవరి ఇంటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి. ఈ పదమూడు రోజుల తర్వాత కార్యక్రమం పూర్తయిన తర్వాత బయటకు వెళ్ళొచ్చు. కానీ కొందరు ఏడాది పాటు దేవాలయాలకు ఈ దేవాలయాలకు కూడా వెళ్ళకూడదని చెబుతూ ఉంటారు. అయితే కొందరు పండితులు చెబుతున్న ప్రకారం పదమూడు రోజుల పాటు మాత్రమే సూతకం ఉంటుందని, ఆ తర్వాత దేవాలయాలకి వెళ్ళే అలవాటు ఉన్నవారు వెళ్ళవచ్చని అంటున్నారు. అయితే దేవాలయాలకు వెళ్ళే ముందు నదీ స్నానం చేయాలి అంటున్నారు. నదీ స్నానం పూర్తి చేసిన తర్వాత ఆలయాలకు వెళ్ళడం మంచిదని చెప్తున్నారు. అయితే కొందరు సాంప్రదాయవాదులు మాత్రం ఏడాది పాటు ఆలయాలకు శుభకార్యాలకు దూరంగా ఉండాలని చెప్తున్నారు. కానీ ఈ కాలంలో ఇలా చేయటం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. నిత్యం దేవాలయాలకు వెళ్ళే మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలని అనుకునేవారు ఇలా ఏడాది పాటు దేవాలయాలకు వెళ్లకుండా ఉండటం వల్ల ప్రశాంతతను కోల్పోతారని అంటున్నారు. హిందూ సాంప్రదాయంలో కొందరు విధించిన ఈ ఆచారాలతో ఈ కాలంలో మత మార్పిడి ఎక్కువగా జరుగుతుందని అంటున్నారు. దేవాలయాలకు వెళ్ళడం తగ్గించుకునేవారు ఇతర మతాలపై ఆసక్తిని పెంచుకుంటున్నారని పండితులు పేర్కొంటున్నారు.
ఇలా ఇతర మతాలపై ఆశలు పెరిగి హిందూ మతాన్ని దూరం చేసుకుంటున్నారని అంటున్నారు. ఇతర మతాల్లో ఒక వ్యక్తి చనిపోతే కొన్ని రోజుల పాటు మాత్రమే అపవిత్రంగా ఉంటారు. ఆ తర్వాత యథావిధిగా తమ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అలాగే హిందూ ధర్మం ప్రకారం కూడా పదమూడు రోజుల పాటు మాత్రమే దేవాలయాలకు, శుభకార్యాలకు దూరంగా, ఏదన్నా శుభ కార్యక్రమాలు జరుగుతుంటే వాటికి దూరంగా ఉండాలి. ఆ తర్వాత యథావిధిగా కార్యకలాపాలు చేసుకోవచ్చని చెబుతున్నారు. సర్వేజన సుఖినో భవంతు.